రీసెంట్ గా ఏపీ IT minister Gudivada Amarnath గారు ఒక పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ లిక్కర్ బ్రాండ్స్ గురించి మాట్లాడుతూ ఇలా అన్నారనమాట. మేమేమి ఆ బ్రాండ్స్ తీసుకురాలేదు లాస్ట్ గవర్నమెంట్ లో, అంటే 2019 మే 18, 19 ఆ టైంలో అప్పటి గవర్నమెంట్ ఈ బ్రాండ్స్ అన్నిటికీ పర్మిషన్ ఇచ్చింది అని చెప్పి. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక బ్రాండింగ్ గురించి కానీ లేకపోతే ఒక రిజిస్ట్రేషన్ గురించి కానీ ఇవన్నీ పర్మిషన్స్ అన్ని కన్సర్న్ అధికారులు చూసుకుంటారు, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ చూసుకుంటే కానీ ఎప్పుడు ఏ నిమిషానికి ఏ గంట ఏ లిక్కర్ బ్రాండ్ వస్తుందో, దేన్ని ప్రమోట్ చేద్దాం లేకపోతే దేన్ని యాక్సెప్ట్ చేద్దాం దేన్ని రిజెక్ట్ చేద్దాం అని స్టేట్ చీఫ్ మినిస్టర్ అంత ఖాళీగా కూర్చుంటారా? మే 18, 19 అంటే ఏప్రిల్ 11th కే పోలింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ అన్అఫీషియల్లీ సిబిఎన్ అప్పుడు సీఎం కాదు, అధికారం ఆ రోజు మీ చేతుల్లోనే ఉంది అన్అఫీషియల్ గా, రిజల్ట్స్ డిక్లేర్ కాలేదు కాబట్టి. మరి ఆ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, ఆ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది అని ఎలా మాట్లాడతారు? అంతకు ముందు మంచి బ్రాండ్స్ దొరికేవి, ఇప్పుడు దొరకట్లేదు. అంతకు ముందు రేట్లు తక్కువగా ఉండేవి, ఇప్పుడు రేట్లు ఎక్కువగా ఉంటున్నాయి. ఇవన్నీ చేంజ్ చేశారు కదా. సిబిఎన్ నిర్మించిన అమరావతి రోడ్లు, ప్రజావేదిక, చట్టాలు, ఆయన తెచ్చిన లూలు, ఆ టైంలో ఉన్న అమర్ రాజా, జాకీ, కియా అనుబంధ సంస్థలు, మెడ్టెక్ జోన్ లో కంపెనీలు, శ్రీ సిటీలో కంపెనీలు, ఇవన్నీ సక్సెస్ఫుల్ గా బ్యాన్ చేసినప్పుడు కేవలం ఆ చీప్ లిక్కర్ మాత్రం ఎందుకు బ్యాన్ చేయట్లేదు? లిక్కర్ బ్యాన్ చేయకపోతే ఓట్లు అడగను, ఓట్లు అడగను, ఓట్లు అడగడానికి రాను అన్నారు. మరి ఇప్పుడు ఎందుకు పోటీ చేస్తున్నట్టు, ఎందుకు టికెట్లు ఇస్తున్నట్టు, ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలి?